కానీ నా పనులు మేట, నీ పనులు నువ్వు. అంకుల్ కాసేపు నన్ను కాసేపు.
కొయ్యి కొయ్యమ్మా.
నువ్వు
ఏం సాంబార్?
రేపు పొద్దున అంకుల్ మాట్లాడేది.
మాట్లాడండి.
హలో, అందరు బాగున్నారా? ఏమండి, మాది బొడ్డువానిపాలెం. అమ్మాయి రాజీ వాళ్ళది ఈరోజు రేపు శరమణి కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమానికి మమ్మల్ని మళ్ళీ పిలిచారు. గతంలో పెళ్ళిళ్ళకి వాటికి చేసామండి. మళ్ళీ బాగుంది అని చెప్పేసి అమ్మాయి వాళ్ళు మళ్ళీ మమ్మల్ని పిలవటం జరిగింది. ఏమండి, చాలా చాలా మంచిగా లైకులు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఈరోజైతే మేము ఆ 7 గంటలకల్లా వచ్చామండి, పని ప్రారంభించాము. రేపు మార్నింగ్ 5 కల్లా లేసేసి పనిని ప్రారంభిస్తాము. వంట కార్యక్రమాలు, నేను వంట మాస్టర్ని, నేనే మెయిన్. 9000948127
Mobile number.
అది ఫోన్ నెంబరు. తప్పకుండా.
ఉల్లిపాయలు తొక్కు తీసిన.
ఉల్లిపాయలు తొక్కు తీస్తున్నామండి. అమ్మాయి వాళ్ళు గోంగూర ఒలుస్తున్నారు.
మరి చూపి గోంగూర కదా.
ఆ పచ్చిలో వేసి యాడ్ చూపించాలి, కెమెరా తెలీదు.
పని వర్క్ అంతా చూపియాల. అవన్నీ అల్లం, ఈ సామాన్లు మొత్తం.
అయిన తర్వాత ఎత్తుగా ఎడిటింగ్ చేసుకో. ఇట్లా కాసేపు మమ్మల్ని, కాసేపు అంకుల్ నత్త.
అమ్మాయి చెప్పింది పో కాసేపు 2 నిమిషాలు.
ఈ సెలబ్రేట్ ఉంది. నాకు కోపం తెప్పి మాకు అసలు నిన్నెవరు తెస్తున్నారు? షో బో షో చేస్తారమ్మా.
లేదు లేదు, రికార్డ్ అవుతుంది కానీ.
అడుగు. ఇంకా.
తాడేది కాదులే, బాగా కడతలేదుగా.
తాడండి మా తాడండి. ఇంకో ఫ్లెక్సీ ఆడ కట్టాలి కదా.
అయ్యా తీసుకో, తాడు తీసుకో.
టైం వచ్చేసి 7 అవుతుంది ఖచ్చితంగా.
తాడేదిరా, అవసరం లేదు. నువ్వు తాడు తీసుకో, నువ్వు తాడు తీసుకో అన్నా, నువ్వు తాడు తీసుకో, నేను చేస్తా.
ఏంటంట
నిద్రపోయాడు నాకులాగా అంటుంది.
బాబు మామ అట్నే మాట్లాడు. అరే పట్టుకోపోరా ఆ బ్యానర్ పట్టుకోపో, మా అత్తగారితో చూపిద్దాం బ్యానర్.
ఇదేదో మరి బ్యానర్ పట్టుకొని కల్లాడుతుందో
ఏందంట?
నేను అసలు ఊరుకోను.
కొట్టట్ల సరిగా.
దారా సుజాత గారు.
నా కొడక, నేను వచ్చా అసలు ఇంటికే వచ్చింది ఏమన్నా
బాగుంది కదా బ్యానర్?
నిద్రపోయి కదరా, ముందు వచ్చింది మన ఇంటికే రా.
అచ్చం అసలుకి ఒరిజినల్ ఫోటో లాగా ఉంది రాజే.
మన ఇంటికి రాకుండా ఇప్పుడే పోమురా.
మన మ్యారేజ్ ఫొటోస్ అది.
అదే.
మా నాన్న
ఆ ఫోటో మరి కట్టించిందంట, ముఖం మార్చినట్టుంది కదా.
లేదు బాగుందిలే.
దీనిలో కొంచెం నార్మల్గా ఉంది కదా.
దీంట్లో నార్మల్గా ఉంది, ఆ ఫోటో మాత్రం దిద్ది కొంచెం తరాగా ఉంది.
దాన్ని అంటారు ఎడిటింగ్ అని.
మంచి వ్యక్తి మారు పురుషు
గట్టి చదువు.
ఇదిగో చుట్టూ తోరా. ఈ అమ్మాయి ఎవరు గుంతలు తవ్వమనేది నిన్ను? ఇంకా ఆ టౌన్లో ఏం చేస్తారు నువ్వు ఇంకా పని రా.
సరే అక్కడికి వెళ్దాపా.
వెళ్దాం.
అది
అదో బుడ్డోడికి
ఇదిగో అబ్బాయి మేము వెళ్తున్నాం, మరి పట్టుకోరా.
అమ్మా.
ఆ పని ఈ పని చూసుకుంటా, గోంగూర కోయడం అని చెప్పేసి, అల్లం అని చిన్నులు అని చెప్పేసి పేస్ట్ చేయడం, ఇలాంటి అన్ని వంట సామాగ్రికి సంబంధించినవి అన్నీ వాళ్ళకి వంట చేసే వాళ్ళకి హెల్ప్ చేస్తా. ఇంకా అక్కడే ఉండి 2 గంటలకు వచ్చాను నైట్. ఇంకా మళ్ళీ వెళ్ళాలి. మా డాడీ మా మమ్మీ ఏరని వద్దులేరా. సరే నా త్వరగా రెడీ అయ్యి అక్కడికి వెళ్ళిపోదా.
ఓ నానా
సరే త్వరగా రెడీ అయ్యి మరి వెళ్దాం.
పళ్ళు దూరమా వాడే మీ అమ్మకి రాజంటే నేను చేస్తాను రాజంటే.
ఇటు
నేను చేస్తాను, మీ అమ్మ పెట్టమను. నేను చేస్తాను నీకు. మీ అమ్మ కనపడట్లేదుగా, నేను కనపడితే చాలు మళ్ళీ మీ అమ్మ.
నేను కాళ్ళ గ్లాసులు తీయమని చెప్పాక ఈ సైడ్ మొత్తం. మరి అటు పక్క అన్నది కాళ్ళ సైడ్.
హాయ్ చెప్పండి.
పీపు కట్టలు ఒక 4 కేజీ బయట పీపు కట్ట.
మరి ఇటు ఆమె ఇటు పక్క ఏంది, నేను కాళ్ళ చెప్తా. ఆ పిల్లకి నువ్వు వాడికి
వాడు పడతాడు రేపు.
గంటతో పైకి లేపండి.
ఏది వీడియో తెస్తుందా అమ్మాయి? రాలేదు.
నువ్వు కూడా తిందు.
పా తింటా పా. బంత్ అయిపోయిందిలే.
బంతులో కూర్చుంటా.
8 బంతులు దాకాయి
బాగానే వచ్చావుగా.
మొత్తం అడుగంట అయిపోయినాయి వ్యవహారం.
వండింది కూడా అయిపోయింది అన్నం.
అది ఉంది సాయంత్రానికి ఇయ్యి బంత్ ఉందిగా,
సాయంత్రానికి ఉందలే.
మొత్తం పూర్తిగా అయిపోయినట్టు. ఓకేనండి, టైం చేసి సాయంత్రం పూట 4-5 వస్తుంది. ఇంక ఇప్పుడు భోజనం చేయాల్సి వస్తుంది అన్నమాట. 1 గంట మొదలు పెట్టుకుంటే ఇప్పుడు దాకా వచ్చిన చుట్టాలకి మంచి చెబ్బర చూసుకోవడం, వాళ్ళకి వచ్చిన వాళ్ళు భోజనాలు ఏర్పాటు చూసుకోవడం, ఇవన్నీ సరిపోయినాయి. ఇంకా అందరు పెట్టడం చేయడమే పెద్ద కడుపు నిండిపోయినట్టు ఉంటుంది అన్నమాట వ్యవహారం. ఇంట్లోకి ఎవరికి ఏమి ఉండదు, వచ్చే బయట చుట్టాలు అందరూ చూసుకోవాలనిపించింది. మరి మనం టైం తినలేము మళ్ళీ. ముఖ్యంగా ఇప్పుడే రాజకుమారి మటన్ కర్రీ అను తర్వాత పలావ్ తీసుకొచ్చింది.